మన గతంలో బాలుడు నడవలసిన త్రోవను గురించి నేర్చుకుని ఉన్నాం. ఈనాటి సమాజంలో యువత ఎందుకు పాడైపోతున్నారు, ఎందుకు చెడిపోతున్నారు అనే సంగతుల గురించి మనం నేర్చుకున్నాం. తదుపరి సర్పసంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అనే సంగతులను గురించి మనం నేర్చుకుంటున్నాము. నేర్చుకుంటూ అలాగే మనం ముందుకు కొనసాగుతూ ధర్మశాస్త్ర చట్టం కింద నివసిస్తున్న ఇశ్రాయేలు ప్రజలు ఎలాగో ఐగుప్తు నుంచి విమోచించబడ్డారో, విమోచించబడిన ప్రజలు ధర్మశాస్త్రాన్ని విడిచి, యెహోవాను విడిచి విగ్రహారాధన వైపు తిరిగి దేవుని పట్ల అవిధేయత చూపించిన వారై వారు ఎలాగూ నిర్మూలమయ్యారన్న సంగతుల గురించి మనం ఆలోచన చేశాం. కనుక ఈ యొక్క రాత్రికాల సమయమందు ఈ యొక్క సంగతులనే కొనసాగిస్తూ మనము ఇంకొంత సందేశాన్ని మనం నేర్చుకుందాము. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి తేటగా లేఖనములలో యొక్క వాక్యం లిఖించారు. బాప్తిస్మిచ్చి యోహాను గారు మాట్లాడిన మాటల్ని గ్రంథమందు మనకి పొందుపరిచారు. పొందుపరిచిన యొక్క మాటలు మనుష్యుడు ఊహను బట్టి రాయించిన మాటలు కాదని మనం గమనించగలం. కనుక శ్రద్ధ కలిగి యొక్క మాటల్ని ఆలోచన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ఇది ఆత్మ సంబంధమైన మాటలు కనుక ఆత్మ సంబంధమైన జీవితాన్ని ముందు కొనసాగించాలన్నా, ఆత్మ సంబంధమైన జీవితంలో ప్రవేశించాలన్నా ఖచ్చితంగా ఈ యొక్క మాటల యందు చెవి యొగ్గి వినవలసిన అవసరత ఉంది. వినబో సంగతులను యోగ్యమైన రీతిలో ఆలోచన చేసి మేలైన వాటి యందు నిలిచి ఉండాల్సిన అవసరత ఉంది. కనుక మనము ప్రారంభించుకుందాము. మనము మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనము 7వ వచనం నుంచి చూసాం. సర్పసంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడని బాప్తిస్మిచ్చి యోహాను పరిసయ్యులను సద్దూకయ్యులను చూసి మాట్లాడుతా ఉన్నాడని సంగతిని చూసాము. అయితే 10వ వచనం నుంచి చూసినట్లయితే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని చెప్తున్నాడు అనమాట. అయితే ఇక్కడ మారు మనస్సునకు తగిన ఫలము ఫలించాల్సిన అవసరత ఉందని తేటగా తెలియజేస్తా ఉన్నాడు. మనం గత వారంలో ఈ యొక్క వచనాన్ని గురించి ఆలోచించేసాం. మారు మనస్సునకు తగిన ఫలమును ఫలించాల్సిన అవసరత ఉంది. అనగా నేను మారు మనసు పొందానని నీ నోటి ద్వారా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు తగిన క్రియ కంటికి కనిపించాల్సిన అవసరత ఉందనే విషయాన్ని గమనించాలి.
నేను మారు మనసు పొందాను అనగా దానికి అర్థం ఏమిటో మనం గత వారం చూసాం. మారు మనసు అంటే ఏమిటి? నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని అపోస్తులైన పౌలు గారు తేటగా తెలియచేశారు. అది మారు మనసు అంటే. గతంలో నీ పాత జీవితం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టమని తేటగా తెలియజేస్తూ ఉన్నాడు. చూద్దాం మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ లేఖనం మనకు తేటగా తెలియజేస్తూ ఉంటుంది. నువ్వు ఏం పొందుకోవాలి, ఏం పొందుకోకూడదు, నువ్వు ఏది విడిచిపెడితే ఏది పొందుకోగల విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఓ మానవుడా, నువ్వు గమనించాల్సిన విషయం ఏమంటే, ఒక స్త్రీ గమనించాల్సిన విషయం ఏంటంటే, లేదా వృద్ధులు కానీ, యవనులు కానీ, తల్లులు కానీ, బిడ్డలు కానీ గమనించాల్సిన విషయాలు ఏమంటే, నీలో పాపము చస్తేనే కానీ జీవము నివసించదని విషయాన్ని గమనించదగరు. నువ్వు విత్తింది చావాల్సిన అవసరం ఉంది. నువ్వు పాపాన్ని విత్తితే నీలో ఆ పాపం చనిపోతేనే కానీ నూతన హృదయము నీకు అనుగ్రహింపబడదని విషయాన్ని నువ్వు గమనించాలి. నువ్వు చచ్చావా? చచ్చావంటే భౌతిక సంబంధమైన మరణమా లేకపోతే ఆత్మ సంబంధమైన మరణమా అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. సహజంగా మనుషుడు ఏమని ఆలోచన చేస్తూ ఉంటాడంటే, మరణం అనగానే అదొక భయంకరమైన పదమని మనుషుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. మరణానికి మారు మనసుకు సంబంధం ఏమిటంటే, సంబంధం ఉందండి, సంబంధం ఉండి నువ్వు మారు మనసు పొందాలంటే నువ్వు జీవాన్ని పొందుకోవడానికి ముందుగా నువ్వు మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. కనుక మనం లేఖనం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ లేఖనం మనకి తేటగా తెలియజేస్తూ ఉంది. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కనుక ఇక్కడ మనకి లేఖనం ఏమని తేటగా తెలియజేస్తుందో గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చదివిన లేఖన భాగము పరమందున దేవుడు పరిశుద్ధ ప్రవక్తల ద్వారా రాయించాడు. రాసిన ప్రవక్తలు తన ఊహను బట్టి రాయలేదంట, పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపింపబడిన వారై వ్రాసారనే సంగతిని గమనించగలం. మీ అపరాధముల చేతనో పాపముల చేతనో మీరు చచ్చిన వారై ఉండగా. ఓహో, ఇక్కడ కొత్త సంగతులను తేటగా తెలియజేస్తా ఉన్నాడు. ఈ యొక్క సంగతులు తెలియని వారు కొత్తగా ఉండొచ్చు, కానీ దేవుడు 2000 సంవత్సరాల క్రితమే ఈ యొక్క వాక్యాన్ని రాయించి ఉంచాడు. ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించాలి. ఒక మనుష్యుణ్ణి బలమైన గాయాలు చేస్తేనో, లేకపోతే కత్తితో పొడిస్తేనో, లేదా యాక్సిడెంట్ అవుతేనో, గుండె అయిపోతేనో మరణం సంభవిస్తుంది. కానీ ఇక్కడ పాపము వలన మరణం అనేది సంభవిస్తుందనే సంగతిని తేటగా తెలియజేస్తా ఉన్నాడు. ఏమో తెలియజేస్తా ఉన్నాడు? పాపము వలన వచ్చు జీతము ఏమై ఉంది? మరణము. అవునా కదా? పాపం వల్ల వచ్చే జీతము మరణమై ఉందంట. కనుక నువ్వు పాపం చేస్తే నీకు వచ్చేది ఏంటంటే మరణమే. ఏంటి ఆ పాపము? హత్య, దొంగతనమా, వ్యభిచారమా, బూతులు తిట్టడమా, అబద్ధం ఆడటమా? కనుక మనం అలా ఆలోచన చేసినట్లయితే ఇది చిన్న పాపమా పెద్ద పాపమా అనేది కాకుండా ఆజ్ఞ అతిక్రమణ సైతమే పాపమని గ్రంథం మనకు తేటగా తెలియజేస్తుంది. అవునా కదా? ఆజ్ఞ అతిక్రమము పాపము. పాపం అనేది భయంకరమైన పదము కాదు, కానీ ఈ పాపం అనేది ఏం చేస్తూ ఉంటుందంటే ఈ పాపం ఎవడిలో ప్రవేశిస్తుందో వాడిని దేవుని యొద్ద నుంచి దూరం చేస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. నీలో పాపం నివసిస్తుందా? అయితే నువ్వు దేవునికి దూరంగా ఉన్నావనే విషయాన్ని నువ్వు గమనించాలి. నాలో పాపం ఇంకా నిలిచే ఉంది, నేను అబద్ధాలు ఆడుతూనే ఉంటాను, దొంగతనాలు చేస్తూనే ఉంటాను, వ్యభిచారం చేస్తూనే ఉంటాను, మనుషుల్ని గాయపరుస్తూనే ఉంటాను, దుర్భాషలు ఆడుతూనే ఉంటాను, కానీ నేను పాపిని కాదు, దేవునితో సహవాసం కలిగి ఉన్నానంటే అది అబద్ధమో కేవలం భ్రమ మాత్రం అనే విషయాన్ని గమనించాలి. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకున్నప్పుడు క్రైస్తవుడికి తగినట్టుగా జీవితం ఉండాల్సిన అవసరం ఉంది. నువ్వు మారు మనసు పొందానని చెప్పుకున్నప్పుడు మారు మనసుకు తగినట్టుగా నీ యొక్క క్రియలను కనుపరచాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గమనించాలి. కనుక ఇక్కడ మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఏమో తెలియజేస్తా ఉన్నాడంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. అది కనుక ఇక్కడ మాట్లాడుతుంది ఏ మరణము? ఆత్మ సంబంధమైన మరణము. ఏ మరణము? ఆత్మ సంబంధమైన మరణము. ఈ ఆత్మ సంబంధమైన మరణము పొందుకున్నవాడు మరలా తిరిగి జీవించగలడా అంటే జీవించగలడంట. ఆత్మ సంబంధంగా మరణించే వాడికి ఆత్మ సంబంధంగా మరలా తిరిగి దేవుడు జీవాన్ని అనుగ్రహిస్తానని తేటగా తెలియచేస్తా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. అదనమాట. నువ్వు నీ పాపముల ద్వారా చచ్చిన వాడు అవుతావంట. నువ్వు పాపం చేస్తే ఆత్మ సంబంధంగా చచ్చిపోతావంట. చావటం అంటే ఏమిటది? చాలా మందికి సందేహం రావచ్చు. భౌతిక సంబంధంగా చనిపోవటం అని అంటే మనుషుడి యొక్క అవయవాలు అన్నిటి కూడా పనిచేయటం ఆగిపోవటం, గుండె ఆగిపోతుంది, రక్తం యొక్క సరఫరా ఆగిపోతుంది, అంటే రక్త ప్రసరణ ఆగిపోతుంది మనుషుడి యొక్క దేహంలో, గుండె కొట్టుకోవటం ఆగిపోతుంది, మెదడు పనిచేయటం ఆగిపోతుంది, శ్వాస పేలవటం ఆగిపోతుంది. అంటే ఒక చలనం లేని ఒక బొమ్మలాగా పడిపోతాడు. అదే మరణం. ఆ పడిపోవటానికి గల కారణం ఏమంటే తనలో నుంచి ఆత్మ వెడలిపోయింది, అదే మరణం. మానవుల్లో నుంచి ఎప్పుడైతే ఆత్మ వెడలిపోతుందో దానినే మరణం అని బైబిల్ మనకి తేటగా తెలియజేస్తుంది. కనుక నీ ఆత్మను నివసించే జీవం ఎప్పుడైతే వెళ్ళిపోతుందో నీవు ఏమైపోయావనంటే చచ్చావని అర్థం.
దేవుడు నీకు జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఆ యొక్క జీవం నీలో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో, పోయినప్పుడు నువ్వేమయ్యావని? చచ్చావని. మానవ దేహానికి ప్రాణం ఏమై ఉంది? రక్తం, అవునా? కానీ ఆత్మ ప్రాణం ఏమై ఉంది? జీవం. లేఖనం చూద్దాం మనం, లేఖనం చూద్దాం. ఆదికాండము, మనం ఆదికాండం చూసినట్లయితే ఇక్కడ లేఖనం మనకు తయారుగా తెలియజేస్తుందో. ఆదికాండము 2వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే ఇక్కడ తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారితోటి ఒక ఆజ్ఞనిస్తా ఉన్నాడు. ఆజ్ఞ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఆజ్ఞ. తండ్రి అయిన దేవుడు ఆదాంతోటి ఒక నిబంధన చేసుకొని ఉన్నాడు ఇక్కడ, ఆజ్ఞ చేసుకొని ఉన్నాడు ఇక్కడ. ఈ నిబంధనని యొక్క ఆజ్ఞని ఆదాము అతిక్రమిస్తే దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు, నీకు నాకు ఎటువంటి సంబంధ బాంధవ్యం అనేది ఉండదు, నేను నిన్ను గెట్టి వేస్తానన్న సంగతిని తేటగా తెలియజేస్తా ఉన్నాడు. చూడండి లేఖనము ఆదికాండము 2వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, మరియు దేవుడైన యెహోవా ఈ తోట చెట్లలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. మంచి చెడ్డలని వివేకమిచ్చు వృక్ష ఫలములను తినకూడదన్నది ఆజ్ఞ. ఏం చేయకూడదన్నది ఆజ్ఞ? తినకూడదన్నది ఆజ్ఞ. ముట్టకూడదన్నది ఆజ్ఞ కాదు, చూడకూడదన్నది ఆజ్ఞ కాదు. అవునా? దాన్ని ముట్టకూడదనేది ఆజ్ఞ కాదు, చూడకూడదన్నది ఆజ్ఞ కాదు. ఏం చేయకూడదు? తినకూడదు. అవునా? నువ్వు నోటిలో పెట్టుకొని దాని యొక్క రుచి చూచి దానిని నమిలి నీ యొక్క కడుపులోని దానికి పంపించకూడదు, అది ఆజ్ఞ. కనుక ఇక్కడ ఏమని తేటగా తెలియచేస్తాడంటే 17వ వచనము, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినముగా నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆజ్ఞ, తింటే చస్తావనేది ఆజ్ఞ. అదే చెప్తున్న లేఖనం మనకి ఇక్కడ, తింటే చస్తావనేది ఆజ్ఞ. కనుక ఇక్కడ ఇప్పుడు ఆదాము ఆ యొక్క వృక్ష ఫలమును తిన్నాడా తినలేదా? తిన్నాడనే సంగతి అందరికీ తెలుసు. కనుక మనం చూద్దాం లేఖనము. ఇదే ఆది కాండము 3వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఏలి అనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియో, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురనియో దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియో కన్నులకు అందమైనదియో వివేకమునిచ్చు రమ్యమైనదన్న ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడెను. కనుక ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క పాఠాన్ని వాస్తవానికి ఆదాముకి ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు అవ్వ ఇంకనూ నిర్మింపబడలా, అవునా కదా? ఆదాముకి ఈ యొక్క ఆజ్ఞ ఇచ్చినప్పుడు అవ్వ ఇంకనూ నిర్మింపబడలా. కనుక అవ్వ ఎవరి చేత బోధింపబడింది అంటే యొక్క పండును తినకూడదని ఆదాం చేత బోధింపబడింది, దాన్ని తినకూడదు మనమని. కనుక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆజ్ఞ ఇచ్చింది పురుషుడికి, యజమానికి, కుటుంబాన్ని పరిపాలన చేసే ఆ యొక్క యజమానికి తండ్రి అయిన దేవుడు ఆజ్ఞాపించాడు. కనుక ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే అవ్వ ఎప్పుడైతే వృక్ష ఫలం తీసుకొని తినిందో అప్పుడు ఇంకనూ మరణం ప్రవేశించలేదంట. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి, నేను అబద్ధం చెప్పట్లేదు. అవ్వ వృక్ష ఫలం తినినప్పుడు ఆజ్ఞ అతిక్రమణ కాలేదంట, పాపం కూడా ప్రవేశించలేదంట. చాలా జాగ్రత్తగా గమనించండి. 6వ వచనం నుంచి మనం చూసినట్లయితే, స్త్రీ ఆ వృక్షం ఆహారమునకు మంచిదియో కన్నులకు అందమైనదియో వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని ఏం చేస్తుందో చూడండి. ఇక్కడ ఏం చేస్తుందంట, కొన్ని తీసుకొని తిందంట. తిన్న తర్వాత తను సిగ్గు ఎరగల. ఏమెరగల? అవ్వ దిగంబరత్వం కలిగి ఉన్నదనే సంగతిని ఎరగల. అంటే అప్పటికి పాపం ప్రవేశించలా. చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. ఏం చేసింది? తిన్నప్పుడు ఆమె కన్నులు తెరవబడలేదంట, తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చిందంట. అతడు కూడా తినెను. ఇప్పుడు జరిగిందనమాట. ఏం జరిగింది? ఆజ్ఞ అతిక్రమణ. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. ఎప్పుడు తెరవబడ్డాయి? ఆదాము ఆజ్ఞ అతిక్రమణ చేసినప్పుడు కన్నులు తెరవబడ్డాయంట. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? ఆజ్ఞ అతిక్రమణ జరిగింది. కనుక ఆజ్ఞ అతిక్రమణ పాపం. దేవుడు చెయ్యకూడదని ఆజ్ఞాపించినప్పుడు వీరు చేసి ఆజ్ఞాతిక్రమణ చేశారు. తినకూడదన్న పండుని తిని ఆజ్ఞాతిక్రమణ చేసి ఎక్కడికి ప్రవేశించారంటే పాపంలోకి ప్రవేశించారు. పాపంలోనికి ప్రవేశించిన వాడు ఆత్మ సంబంధమైన మరణం కలిగినాడు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉందండి.
పాపములో ప్రవేశించిన వాడు ఆత్మ సంబంధమైన మరణము కలిగిన వాడనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ వృక్ష ఫలం నువ్వు తింటే నిశ్చయంగా చస్తావని చెప్పాడు. కానీ ఇక్కడ ఆదాము చచ్చాడా? చావల. చావకుండా ఏం తెలుసుకున్నారు ఇక్కడ? దిగంబరులను తెలుసుకున్నారు, జ్ఞానాన్ని ఎరిగిన వారై ఉన్నారు, మంచి చెడులను వివేచించిన వారై ఉన్నారు. కనుక ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడ దేవుడు. గమనించండి ఒకసారి 7వ వచనం నుంచి. అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకుల కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. చల్లపూటను ఆదామును అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు నేను? అందుకతడు, నేను తోటలోని స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనక భయపడి దాగుకంటిన నేను. చాలా జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ఎన్నడూ కూడా ఇటువంటి విధానంలో ఆదాము లేడు. ఆయన స్వరం వినినప్పుడంట దాగుకున్నాడంట. ఎందుకు దాగుకున్నాడంటే దిగంబరినై ఉంటిని గనక దాగుకుంటినని చెప్పాడంట. చూడండి, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అంటున్నాడు. అందుకతడు నేను తోటలోని స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటే నేను. ఇప్పుడు చూడండి ఒకసారి 11వ వచనం నుంచి. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? ప్రశ్నిస్తా ఉన్నాడు ఇప్పుడు. నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? గతంలో దిగంబరివేనా? దిగంబరే. తెలుసా? తెలీదు. అవ్వకి ఆదాంకి మేము దిగంబరులమని తెలీదు. కారణమేమి? పాపంలో ప్రవేశించలా, పాపంలో ప్రవేశించలా, ఆజ్ఞాతిక్రమణ చేయలా. కనుక వారికి ఏం తెలియలా? దిగంబరత్వం అంటే ఏంటో కూడా తెలియలా. తాము సిగ్గుపడాల్సిన దిగంబరత్వం కలిగి ఉన్నారనే విషయాన్ని కూడా వారికి తెలియని జ్ఞానంతో ఉన్నారు వారు. సిగ్గుపడాలి అనే విషయాన్ని కూడా తెలియని జ్ఞానంతో ఉన్నారనే విషయాన్ని గమనించగలం మనం ఇక్కడ. అయితే ఇక్కడ చూసినట్లయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి 11వ వచనము. అందుకని నీవు దిగంబరమని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివా? ఏమంటా ఉన్నాడు ఇక్కడ? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞ, తినకూడదని అది ఆజ్ఞ. ఫలంలో ఏమున్నది అక్కడ? ఒక రుచికరమైనది మాత్రమే. చూడటానికి చక్కగా కనబడుతుంది, ఒక ఆకారం ఉంటుంది, ఒక ఫలానికి ఒక ఆకారం ఉంటుంది, చూడటానికి చక్కగా కనబడుతుంది, ఒక రుచి మాత్రమే ఉంటుంది, ఆ ఆహారానికి మంచిదిగా ఉంటుంది, అంతేగాని దాంట్లో ఏమీ ఉండదు. కానీ తినకూడదు అనేది ఆజ్ఞ, షరతు అనమాట, ఆజ్ఞాపించాడు అనమాట. అందుకంటా ఉన్నాడు, నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలంలో నువ్వు తింటివా అంటా ఉన్నాడు ఇక్కడ. అప్పుడు ఆదాము ఎంత జ్ఞానోపేతంతో సమాధానం చెప్తా ఉన్నాడో చూడండి. అడిగిందేమో ఆదాముని, ఆదాముని అడగాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అక్కడ? వాస్తవానికి అవ్వ ఆ యొక్క వృక్షఫలాన్ని తీసుకొని వచ్చి కోసుకొని తను తిన్నది కాకుండా తన యొక్క భర్తకు తీసుకొచ్చి తినిపించిన సంగతిని తండ్రి దేవుడికి తెలియదా? తెలుసు. కనుక ఆదాముని ఎందుకు అడుగుతున్నాడంటే కుటుంబాన్ని నడిపించే నాయకుడు ఆదాము. అవ్వ పండు తీసుకొని కోసుకొని తింటా ఉంటే ఈ యొక్క ఆదాము ఏం చేస్తా ఉన్నాడు? కాచుకొని ఉండాల్సింది కదా కుటుంబాన్ని, క్రమశిక్షణలో నడిపించుకోవాల్సిన అవసరం ఉంది కదా అక్కడ. కనుక అక్కడ మిస్గైడ్ అయిందనమాట. మిస్గైడ్ అవటం వల్ల, భర్త యొక్క నడిపింపు సరిగ్గా లేకపోవటం వల్ల ఈ యొక్క అవ్వేం చేసిందంటే, ఆ యొక్క సర్పము, అపవాది అనేవాడు సర్పము కుయుక్తి గలదు కనుక ఆనాడు ఆ కాలంలో సర్పమును ఏర్పాటు చేసుకొని అపవాది అనేవాడు ఏం చేశాడనంటే అవ్వతో మాట్లాడటం మొదలుపెట్టాడు. కొన్ని నిజాలు చెప్తూ కొన్ని అబద్ధాలు మాట్లాడుతూ మొదలుపెట్టాడు. మొదలుపెట్టి అవ్వని మోసపుచ్చేసాడు. ఏం మోసపోయిందనే సంగతి వాడికి తెలియదు. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అనే మూడు అగ్ని బాణాలు అవ్వ మీద ప్రయోగం చేశాడు. అవ్వ అగ్ని బాణాలకు పడిపోయింది. ఈ విషయం అంతా కూడా తండ్రి దేవుడికి తెలుసు. కానీ అవ్వ ఎందుకు అడగట్లేదంటే కుటుంబాన్ని నడిపించే నాయకుడికి బాధ్యత అప్పగించాడు. ఇక్కడ ఎవరికి అప్పగించాడు? ఆదాముకి అప్పగించాడు. కనుక ఆదాముని అడుగుతా ఉన్నాడు చూడండి. అందుకు ఆయన, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, చూడండి, నీవు తింటివా అని ఆదాముని అడిగితే అవును నేను తిన్నానని సంగతిని చెప్పట్లా. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ తండ్రి అయిన దేవుడు నువ్వు తిన్నావా, నీకు ఎవరిచ్చారు, ఎవరిస్తే నువ్వు తిన్నావని దేవుడు ప్రశ్నించట్లా. నువ్వు తింటివా అని అడిగాడు. అంతేగాని నీకు ఎవరిస్తే తిన్నావు, నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకొని తిన్నావు అని ప్రశ్నించట్లా. చాలా జాగ్రత్తగా గమనించండి. నువ్వు తిన్నావా అని అడిగాడు. దానికి అడిగినప్పుడు సమాధానం నేను తిన్నాననే చెప్పాలి కదా. కనుక ఇక్కడ ఎప్పుడైతే సిగ్గుని ఎరిగిన వారై ఉన్నారో, జ్ఞానాన్ని పొందుకున్న వారై ఉన్నారో, వివేచన వివేకం పొందుకున్న వారై ఉన్నారో, వెంటనే ఏం చేస్తా ఉన్నాడు ఆదాము? చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి, వాక్యము గమనించండి. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షములలో కొన్ని నాకు ఇయ్యగా నేను తింటున్నాను. ఓహో, ఇటు తిప్పాడు ప్లేట్ మరలా తిరిగి దేవుడి మీదకి నెట్టేస్తున్నాడు నేరాన్ని. నీవు నాకు ఇచ్చిన స్త్రీయే, నీవు నాకు ఇచ్చిన స్త్రీ ఉంది కదా, నీవిచ్చావు కదా. చాలా జాగ్రత్తగా గమనించండి, పిన్ పాయింటెడ్గా ఆదాం మాట్లాడుతూ ఉన్నాడు. నీవు అని, నీవు నాకు ఇచ్చిన స్త్రీ ఉంది కదా, ఆ స్త్రీ నాకు వృక్షఫలంలో కొన్ని నాకు ఇయ్యగా నేను తింటినా నేను. అంటే ఆ యొక్క నేరాన్ని తన మీద మోపుకోవట్లా.
నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు కనుక సాటి అయిన సహకారిగా ఆదాముకి ఒక స్త్రీని నిర్మించి ఆదాముకి ఇస్తే ఈ యొక్క ఆదాము ఏం చేశాడనంటే ఆ యొక్క నేరాన్ని దేవుడి మీదకి తోయటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అక్కడ నీవు నాతో నుండుటకు ఇచ్చావే ఒక స్త్రీని, ఆమె నాకు ఆ వృక్షఫలంలో కొన్ని నాకు ఇయ్యగా నేను తింటున్నాను. చూసారా, ఇక్కడ ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో జ్ఞానయుక్తంగా కుయుక్తిగా సమాధానం చెప్తా ఉన్నాడు ఇక్కడ ఆదాము. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే నువ్వు తినదినమున నిశ్చయంగా చచ్చేదమన్నాడు. కానీ ఇక్కడ ఆదాం చచ్చాడా? ఆదాం ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 930 సంవత్సరాలు. అవునా? ఆదాం 930 సంవత్సరాలు బతికాడు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మరణం మాట్లాడింది ఆత్మ సంబంధమైన మరణము. ఏ మరణము? ఆత్మ సంబంధమైన మరణము. ఈ మరణానికి ముందు ఆదాములో ఏముంది? జీవం ఉంది. చూద్దాం అది కూడా మనము. ఈ మరణానికి ముందు ఆదాములో ఏముందంటే జీవం మాత్రమే ఉంది. అవ్వలో ఏముందంటే జీవం మాత్రమే ఉంది. చూద్దాం ఒకసారి లేఖనం మనం చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం నుంచి చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఏమనుగ్రహించాడు దేవుడు? జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను, అనగా జీవించు ఆత్మాయెను. జీవాన్ని అనుగ్రహించాడు దేవుడు, జీవాన్ని అనుగ్రహించాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు అనుగ్రహించిన జీవాన్ని ఎలా కోల్పోయాడనంటే ఆజ్ఞాతిక్రమణ చేయటం వల్ల పాపం ప్రవేశించింది. పాపం ప్రవేశించిన తర్వాత నీలో జీవం ఇక ఉండదనే సంగతిని గమనించాల్సిన అవసరం ఉంది. కనుక ఇప్పుడు మనము మరలా తిరిగి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలోనికి వెళ్దాం. మనకి ఇంకా తేటగా అర్థమవుతుంది లేఖనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే ఇక్కడ మనకేమో తెలియజేశాడు? మీ అపరాధముల చేతనో మీ పాపముల చేతనో మీరు చచ్చిన వారై ఉండగా. అంటే ఏం కోల్పోయారు ఇక్కడ? నీ అపరాధముల చేత పాపముల చేత నువ్వేం కోల్పోయావు? జీవాన్ని కోల్పోయావు. నువ్వు కోల్పోయిన జీవాన్నే ఇప్పుడు ఎవరు అనుగ్రహిస్తారంటే క్రీస్తు యేసు నీకు అనుగ్రహిస్తాడనే విషయాన్ని నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది. నువ్వు జీవాన్ని కోల్పోయావా? జీవాన్ని కోల్పోయావా? ఎలా కోల్పోయావు? అబద్ధాలు ఆడుతున్నావా? వ్యభిచారం చేస్తా ఉన్నావా? దొంగతనం చేస్తా ఉన్నావా? దుర్భాషలు ఆడుతా ఉన్నావా? ఆజ్ఞాతిక్రమణ చేస్తా ఉన్నావా? దేవునికి విరోధమైన ఏ కార్యమైనా కానీ నీవు జరిగించిన యెడల నీలో పాపం ప్రవేశిస్తుందనే విషయాన్ని నువ్వు గమనించాల్సిన అవసరం ఉందండి.
గమనించాల్సిన అవసరం ఉంది. మీ పాపముల చేతను మీ అపరాధముల చేతను మీరు చచ్చిన వారు ఉండగా క్రీస్తు ద్వారా మీరు ఇప్పుడు బ్రతికింపబడతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి క్రీస్తు ద్వారా నువ్వు బ్రతికింపబడాలంటే నువ్వేం పొందుకోవాలి? మారు మనసు పొందుకోవాలి. ఏం పొందుకోవాలి? మారు మనసు పొందుకోవాలి. మారు మనసు పొందుకోకుండా నీ పాత జీవితము, నీ పాప జీవితము ఏదైతే ఉందో దాన్ని నువ్వు విడిచిపెట్టకుండా మారు మనసు రావాలి అంటే అది రాదు. చాలా జాగ్రత్తగా గమనించండి. నువ్వు పాప జీవితము, పాత జీవితము విడిచిపెడితేనే మారు మనసు నీకు వస్తుంది. పాత జీవితం విడిచిపెట్టకుండా, పాప జీవితం విడిచిపెట్టకుండా నేను మారు మనసు పొందుకున్నానంటే అది అబద్ధమే కేవలం. నేను మారు మనసు పొందాను అని ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు, లేదా ఒక స్త్రీ మాట్లాడుతూ ఉంటుంది, బూతులు తిడుతూ ఉంటుంది, దుర్భాషలాడుతూ ఉంటుంది, మనుషుల మీద గొడవాడుతూ ఉంటుంది, వ్యభిచార కార్యకలాపాలు జరిగిస్తూ ఉంటారు. కానీ మేము మారు మనసు పొందామని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనము చూసినట్లయితే క్రియలు తేటగా తెలియచేస్తూ ఉంటాయి. ఏమని? తను మారు మనసు పొందాడా లేదా అనేది. నువ్వు మొదట మారు మనసు పొందితేనే కదా నీకు జీవం అనుగ్రహింపబడేది. నీలో పాపం లేకపోతేనే నీలో జీవం నివసిస్తుంది. పాపం ఎప్పుడైతే నీలో ప్రవేశిస్తుందో జీవం నీ యొద్ద నుంచి వెళ్ళిపోతుందనే సంగతిని నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం లేఖనం అదే చూసాం. ఆదాము జీవంతో సృష్టించబడ్డాడు, అవునా కాదా? ఎలా సృష్టించబడ్డాడు ఆదాము? దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడు నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అన్నాడా? ఎలా కోల్పోయాడు దాన్ని? పాపం ప్రవేశించింది కనుక ఇప్పుడు ఆత్మ ఏం కోల్పోయిందంటే జీవాన్ని కోల్పోయింది. నీ మానవ దేహంలో నుంచి నీ ప్రాణమై ఉన్న రక్తం పోతే ఎలాగైతే నీ మానవ దేహానికి ప్రాణాన్ని కోల్పోతుందో, లేదా నీ మానవ దేహంలో నుంచి ఆత్మ వెడలిపోతే చలనం లేకుండా అలా ఒక బొమ్మలాగా పడిపోయి ఉంటుందో నిశ్చలంగా, అలాగే నీ ఆత్మలో నుంచి జీవం కోల్పోతే నీ ఆత్మ ఏం పొందుకుంటుందంటే మరణం పొందుకుంది. ఈ విషయాన్ని మీరు గమనిస్తా ఉన్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకి శిష్యుడు వచ్చాడంట. బోధకుడా, నేను వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకొని వస్తానంటాడంట. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుందురు, నువ్వు నన్ను వెంబడించు. చాలా జాగ్రత్తగా గమనించండి. మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించు. మృతులు మృతుల్ని పాతి పెట్టుకోవటం ఏంటి? అక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడు? చాలా జాగ్రత్తగా గమనించండి. మృతులు మృతుల్ని పాతి పెట్టుకుంటారంట. ఒక చచ్చిన శవాన్ని మరలా తిరిగి చచ్చిన శవం ఎలా పాతి పెడుతుంది? కనుక అక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధంగా మృతి అయిన వాడు భౌతిక సంబంధంగా మృతి అయిన వాడు తీసుకెళ్లి పాతి పెడతాడన్న సంగతిని తేడాగా తెలియజేస్తా ఉన్నాడు. అంటే ఆత్మ సంబంధమైన మరణాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది.
కనుక ఎందరం ఆత్మ సంబంధమైన మరణం పొంది ఉన్నామనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. నువ్వు మారు మనస్సుకు తగిన ఫలము నీలో ఉన్నదా లేదా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సునకు తగిన ఫలము ఫలించు. ఆ మారు మనస్సునకు తగిన ఫలము నీలో ఉంటేనే నీకు రక్షణ అనుగ్రహింపబడుతుంది, జీవం అనుగ్రహింపబడుతుంది విషయాన్ని నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది. కనుక ఈ వారం మనం నేర్చుకున్న పాఠం ఏమిటో చాలా శ్రద్ధగా గమనించాల్సిన అవసరం ఉంది. మారు మనసునకు తగిన ఫలం ఫలిస్తున్నామా అనే విషయాన్ని ఆలోచన చేయాలి. మొదట మారు మనసునకు తగిన ఫలం అని అంటే నీ పాప జీవితము ఏదైతే ఉందో దానిని నువ్వు విడిచిపెట్టాల్సిన అవసరం ఉంది, దానిని నువ్వు పాతి పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని విడిచిపెడితేనే నూతన మనస్సు, నూతన హృదయం నీకు ధరింపజేయబడుతుంది. ఈ నూతన మనస్సు, నూతన హృదయం నీకు ధరింపజేయబడిన తర్వాత అప్పుడు క్రీస్తు యేసునందు నువ్వు రక్షణ పొందడానికి అవకాశం ఉంది. రక్షణ పొందిన నీకు ఏమనుగ్రహింపబడుతుంది? జీవం అనుగ్రహింపబడుతుంది. ఏమనుగ్రహింపబడుతుంది? జీవం అనుగ్రహింపబడుతుంది. ఈ జీవాన్ని పొందుకున్నవాడు మాత్రమే ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడు. పరలోకానికి వెళ్ళాలంటే జీవం ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. కనుక శ్రద్ధగా వినే మీ అందరికీ క్రీస్తు ప్రభు పేరిట వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. మన సమయం అయిపోయినది కనుక మరి ఒక మంగళవారం వచ్చినప్పుడు ఈ యొక్క సందేశాన్ని ముందుకు కొనసాగిస్తూ ఇంకా అనేక సంగతులు మనం నేర్చుకొని ఆత్మ సంబంధమైన మేళ్ళు పొందుతూ మనలో ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకొని దేవుడు కోరుకున్న విధానంలో మన యొక్క జీవితాలను దేవునికి సమర్పించుకోవాలని క్రీస్తు ప్రభు పేరిట శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క శబ్ద యంత్రాంగం ద్వారా వింటున్న ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభు పేరిట వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. ప్రార్థన చేసుకొని ఈ యొక్క సువార్త కూడి కార్యక్రమాన్ని ముగించేసుకుందాం.